అసమర్థత వల్ల వచ్చింది. పట్టభద్రులకు న్యాయం చేయాల్సినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి కాడి నడిమిట్ల ఎత్తేసిపోతే వచ్చింది ఈ ఉప ఎన్నిక. మరి శాత కాదని వెళ్ళిపోయినోలే కదా, మా వల్ల కాదని వెళ్ళిపోయినోలే కదా, మళ్ళా ఏ ముఖం పెట్టుకొని వచ్చి వైరా పట్టభద్రులను ఓటు అడుగుతారు వీళ్ళు? ఏమన్నా నైతిక హక్కు ఉందా వీళ్ళకు? టిఆర్ఎస్ పార్టీకి పట్టభద్రుల ఓటు అడిగే హక్కు ఉందా? లేదు. కేటీ రామారావు అనేటువంటి దిగిండు నిన్న మొన్న గడ్డెంగాల. దిగేమంటాడు, పల్లా రాజేశ్వర్ రెడ్డి మంచి మనిషి అని పెట్టాం కానీ ఆయనతో అయితే లేదు, శాతం అయితే లేదు, ఇక అమెరికాకి వెళ్ళి పట్టుకొచ్చినాం పోరని అని చూపిస్తా ఉన్నాడు. ఈ టిఆర్ఎస్ పార్టీలో ఒక నాయకుడు దొరకలే, ఉద్యమకారుడు దొరకలే, ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఏ ఒక్కరు కూడా దొరకలే. అక్కడెక్కడికో బయట పార్టీలకి వెళ్ళి పట్టుకొచ్చి ఇగో ఈయన మా పిల్లగాడు అని చెప్పి చూపిస్తా ఉన్నాడు. సోదరులారా, అసలు ఇలా కోట ఎవరేయాలి? ఫస్ట్ టిఆర్ఎస్ పార్టీలో కోట ఎవరేయాలి? పట్టభద్రులైతే వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఉద్యోగాల పేరుతోని మోసమేనా, ప్రమోషన్ల పేరుతోని మోసమేనా, అప్గ్రేడైజేషన్ అని మోసమేనా, 317 జీవో మోసమేనా, 46 జీవో మోసమేనా. వాళ్ళు మొత్తం మోసం చేసి ఎక్కడికక్కడ సమస్యలన్నీ కట్టగట్టడ పెడితే సోదరులారా, ఇలా పారిపోయినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఓట్లు కావాలని వస్తే ముఖం మీద ఊంచే పరిస్థితి వచ్చింది వాళ్ళ మీద. ఇక వాళ్ళొకరు వీళ్ళు అయిపోగానే పాపం ఇంకొక ఆయన బీజేపీ ఆయన, ఆ బీజేపీ ఆయనతో కాదని మొన్నటిసారి చెప్పి మొన్న ఎన్నికలల్లా ఏ లేదు లేదు ఇంకొకసారి ట్రై చేయమని రెండు ఓ మనిషి అవుట్ అయినాక మళ్ళీ క్రికెట్ ఆట మళ్ళీ బ్యాటు బయట తోలినట్టుంది. ఆయన వచ్చిండు, ఆయన ఈసారి నేను ఆడతా అంటుండు. ఆయన ఈ వికెట్ల కాడి నుంచి ఆ వికెట్ల కాడి దుంకే వరకల్లా ఎలక్షన్ అయిపోయింది అంటుండు. ఇట్లా ఈ అభ్యర్థులను పెట్టి ఇక వీళ్ళని పెట్టినా లాభం లేదనేది అర్థమైపోయింది. ప్రజలెవరు కూడా వీళ్ళకు ఓట్లేసే పరిస్థితి లేదని అర్థమైపోయి ఇక 2021 పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎట్లా గెలిచిండు పల్లా రాజేశ్వర్ రెడ్డి?